live కార్యక్రమానికి మీరు కాల్ చేయొచ్చు. హలో హలో, నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు?
హలో,
నమస్తే అండి, మీ పేరు?
వసంత అండి,
వసంత్ గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
తెనాలి నుంచి.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారమ్మా?
తెనాలి నుంచి.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారమ్మా? హలో,
నా గురించి
మీ పుట్టిన తేదీ టైం చెప్పండి
నాకు మా అమ్మగారు ఆస్తి ఇచ్చారండి.
అమ్మా.
హలో,
మీరు పుట్టిన తేదీ టైము చెప్పండి అమ్మా, మీ సమస్య కాదు.
డిసెంబర్ ముప్పై
డిసెంబర్ ముప్పై,
పన్నెండు
ఇది సంవత్సరం చెప్పండి.
అరవై అరవై ఆరు
అరవై ఆరు. టైము
పగలు పదకొండు ఇరవై ఒకటి
పది
పదకొండు ఇరవై ఒకటి
పదకొండు ఇరవై ఒకటి. ఓకే.
ఉదయం
అన్న
ఏ ఊర్లో పుట్టారు?
ఉదయం
ఉదయమా రాత్రి అమ్మా?
పగలు
ఏ ఊర్లో పుట్టారు?
ఒంగోలు.
ఒంగోలులో పుట్టారు. ఓకే రండి, ఇప్పుడు మీ సమస్య ఒకటి చెప్పండి అమ్మా.
మా అమ్మగారు ఆస్తి ఇచ్చారండి. అదేమో కోర్టులో ఉంది, అంత అయిపోయింది. అది ఏం చేస్తాము? అది ఎప్పట్లో ఇది ఎప్పట్లో
మీ సమస్య అంటే మీ వాయిస్ కట్ అవుతుందమ్మా, సరిగ్గా చెప్పండి ఒకసారి.
మాకు పుట్టింటి చెప్ప ఆస్తి వచ్చిందండి.
ఓకే
అది అమ్ముకోవడానికి ఎంత ప్రయత్నించినా ఇల్లు అమ్ముడుపోవట్లేదు.
ఓకే, మాట్లాడండి అమ్మా, గురువు గారితో మాట్లాడండి, మీ సమస్యకు పరిష్కారం తెలియజేస్తారు.
హలో,
అమ్మా చెప్పండి అమ్మా. జై శ్రీనారాయణ
నమస్కారం అండి.
అమ్మా.
ఇలా నాకు పుట్టింటి నుంచి ఆస్తి వచ్చిందండి. అదేమో అమ్ముకోవడానికి అసలు వీలు పడట్లేదు. అమ్మకానికి అసలు జరగట్లేదు, కోర్టులో ఉంది. మేము తెచ్చాము, తెచ్చినా కూడా ఇంకా అది అమ్ముకోవడానికి కుదరట్లేదు, అప్పట్లో అమ్ముడుపోతుంది అని.
స్థలమా అమ్మా ఇల్లా ఇది?
ఇల్లేనండి.
ఓకే, ఒక పని చేయండి, మీకు మంచి గురువు వచ్చా, చంద్రుడు బాగున్నాడు, మంచి జాతకం, మంచి జాతకం అమ్మా. ఒకటి కనకపుష్యరాగం పెట్టించండి, పెట్టుకోండి మీరు. చూపుడు వేలు కనకపుష్యరాగం పెట్టుకోండి. పెట్టుకొని నువ్వుల దానం ఇస్తూ ఉండండి కంటిన్యూస్గా. ఇస్తూ ఉంటే మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఇది మీకు ఏంటంటే ఖచ్చితంగా అంటే కనుక ఆల్రెడీ టైం అనేది మీకు అనుకూలంగా ఆల్రెడీ ప్రోగ్రెస్ అవుతోంది. ఇది రెండు వేల నవంబర్ రెండు వేల ఇరవై ఐదు తర్వాత అది అమ్ముడుపోయే అవకాశం ఉంది. ఈ లోపల కొద్దిగా ఈ పరిహారం చేసుకుంటానండి, ఫైనాన్షియల్గా మీకు ఇంప్రూవ్మెంట్ వస్తుంది. మళ్ళీ మీకు ఏమైనా డబ్బులు ఇచ్చే వాళ్ళు ఉన్నా అవి కొద్దిగా ఇచ్చే అవకాశం ఉంటుంది. మీకు ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే కొద్దిగా స్లోగా ఉంటుంది. అమ్ముడు అవ్వదని కాదు, అమ్ముడు అయ్యే అవకాశమే ఉంది. మీరు అనుకునే రేట్ రావాలంటే కనుక వచ్చే సంవత్సరం తర్వాత అది మీరు అనుకునే రేట్ వస్తుంది.
అమ్ముకునేది కాకపోయినా అసలు అమ్మడిపోతుంది అని.
మీ ఈ రెమెడీ చేసుకోండి, నేను ఏదైతే చెప్పానో అది చేయండి, మీకు ఒక ఆరు నెలల్లో అయిపోతుంది. ఓకేనా?
ఓకే గురుగారు, చిన్న విరామం తీసుకుందాం, తర్వాత కంటిన్యూ చేద్దాం. మోహన తంత్ర కార్యక్రమంలో చిన్న విరామం తీసుకుందాం.
మీకు హుషారు.